తెలుగువారందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజున సృష్టి జరిగినట్టు పురాణాలు చెప్తున్నాయి. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావతారధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించి శుభతరుణ పుష్కరంగా విష్ణువు ప్రీతార్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణాల ప్రతిది. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాదిని జరుపుకుంటాము. ఉగాది అంటే ఏమిటి? ఉగ అంటే నక్షత్ర గమనము లేదా జన్మ, ఆయుష్ అని అర్థాలు. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్కు మొదటి రోజు ఉగాది. ఉగస్య ఆది అనేది ఉగాది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల ద్వయ సంయుక్త యుగం సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది ఉగాది అయ్యింది. అదే సంవత్సరాది ఉగాది వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకాల ఋతువులకి ప్రాతః సాయంకాలాది త్రికాలములకు ఉషాదేవతాయే మాతృస్వరూపం. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజు ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలు అలంకరించి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడ ఈ పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి విశిష్టత: షడ్రుచుల సమ్మేళనం. తీపి, మధురం, పులుపు, ఆమ్లం, ఉప్పు, లవణం, కారం, కటు, చేదు, తిక్త, వగరు, కషాయం అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడ తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగున ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను ఒకే విధంగా స్వీకరించాలన్న సూచించి ఈ ఉగాది పచ్చడిని తీసుకుంటారు. ఈ ఉగాది పచ్చడికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: చింతపండు, బెల్లం, మిరియాలు, మామిడికాయ, వేప పువ్వు, సాల్ట్. తయారీ విధానం: ఉగాది పచ్చడి కోసం ఒక కొత్త కుండను తీసుకోవాలి. కుండను బాగా కడిగి కుండ నిండా వాటర్ పోసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత కుండలో నుంచి వాటర్ తీసి ఉగాది పచ్చడికి కుండను రెడీ చేసుకోవాలి. మామిడాకుతో కంకణం తయారు చేసి ఈ కుండకి కట్టి ఉగాది పచ్చడిని ప్రారంభించాలి. ముందుగా చింతపండుని తీసుకొని కడిగి అందులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నానిన చింతపండుని బాగా పిసికి రసం తీసి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న రసంని కొత్త కుండలో పోసుకోవాలి. ఈ రసంలో కొంచెం బెల్లం వేసి బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. మామిడికాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని మిరియాలను తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేప పువ్వుని వేసి ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఉగాది పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఉగాది రోజు ఈ పచ్చడిని చేసి మీరు ముందుగా ఏ రుచిని ఆస్వాదించారో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఉగాది స్పెషల్స్లో రెండవ వంటకం మామిడికాయ పులిహోర. ఈ మామిడికాయ పులిహోరకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావలసిన పదార్థాలు: ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ కప్ మ్యాంగో తురుము, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 table spoon salt, 2 cups rice. తయారీ విధానం: ఒక పుల్లటి మ్యాంగోని తీసుకొని తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వండి పెట్టుకున్న అన్నంని ఒక బౌల్లో తీసుకొని పొడి పొడిలాగా విప్పి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇది కాస్త వేగాక అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వేగనివ్వాలి. పల్లీలు కాస్త వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని, వేసి వేయించాలి. ఈ శనగపప్పు కాస్త వేగాక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసి వేయించాలి. ఇది కాస్త వేగాక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని వేసి వేయించాలి. ఇవి కూడా వేగాక 2 రెబ్బల కరివేపాకును వేసి వేయించాలి. కరివేపాకు కూడా చిటపటలాడాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ మ్యాంగో తురుముని వేసి బాగా కలుపుకోవాలి. మ్యాంగో తురుము కాస్త మగ్గాక ఇందులో కొంచెం ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల రైస్ని వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర ready. Tasty tasty mango rice ready అయిపోయింది. మీకు కూడా నచ్చిందా ఈ రెసిపీ? అయితే లైక్ చేయండి. ఉగాది ప్రత్యేకత వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండోయ్. Once again happy Ugadi to all. Eat healthy, stay wealthy. Signing off.